టీడీపీ సీనియర్ నాయకులు మాజీ కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు గోవా గవర్నర్గా ఎంపికయ్యారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అశోక్ గజపతిరాజు అభిమానులు, టీడీపీ కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత అశోక్ గజపతిరాజును కలిసి శుభాకాంక్షలు తెలిపారు. గత ప్రభుత్వం అశోక్ గజపతిరాజుపై కక్షపూరితంగా ప్రవర్తించిందని అనిత ఫైర్ అయ్యారు. నేడు కేంద్ర ప్రభుత్వం టీడీపీ అధ్యక్షుడు chandrababu ఆయనకు ఉన్నతమైన స్థానం కల్పించారు. ఆయన చేసిన సేవలో ఆయనకు గౌరవం ఇచ్చారంటున్న అనిత మరియు అశోక్ గజపతిరాజు కుమార్తె అదితి గజపతితో మా ప్రతినిధి సౌమ్య ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం మనతో పాటు హోమ్ మినిస్టర్ అనిత గారు ఉన్నారు. అసలు అశోక్ గజపతిరాజు గారికి గవర్నర్ పదవి రావడం ఎలా ఫీల్ అవుతున్నారు, ఇవన్నీ కూడా మాట్లాడదాం. మేడం నమస్తే. అశోక్ గజపతిరాజు లాంటి సీనియర్ వ్యక్తికి ఇప్పుడు గవర్నర్ పదవి వరించింది, సో దీని మీద మీరేమంటారు?
నేనే కాదండి, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా, తెలుగు వాళ్ళుగా ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఒక ఇంటి పెద్దకి ఈ పదవి వచ్చింది అన్న భావనలో అయితే ఉంటారు. ఎందుకంటే అందరికీ కూడా తలలో నాలుకలా ఉండి ప్రతి ఒక్కరికి కూడా సేవ చేసే దృక్పథంతో నీతి నిజాయితీగా విలువలతో కూడా రాజకీయం చేసి రాజకీయ నాయకుడు అంటే ఇలా ఉండాలి అని ఎగ్జాంపుల్ చూపించుకున్న వ్యక్తి అశోక్ గజపతిరాజు గారు. అటువంటి మంచి వ్యక్తికి ఈ రోజు ఇంత మంచి అత్యున్నతమైన గౌరవప్రదమైన పదవి దక్కడం అన్నది నిజంగా మా అందరి అదృష్టం కింద భావిస్తున్నాం. నిజంగా ప్రత్యేకంగా నేను ఎప్పుడు కూడా అతిథి గారికి చెప్తా ఉంటాను, అమ్మ you are blessed అని. తనే కాదు, మేమందరం కూడా బ్లెస్డ్. అటువంటి వ్యక్తి నీడని మేమందరం కూడా పనిచేయడం నిజంగా మా అందరి అదృష్టం.
ఇలాంటి వ్యక్తి మీద గతంలో వైసీపీ ఉన్నప్పుడు అనేక కేసులు పెట్టడం కానివ్వండి, చాలా ఇబ్బంది పెట్టేటటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. అసలు ఒక టీడీపీ వ్యక్తిగా మీరేం చెప్తారు?
యాక్చువల్గా దాన్ని బట్టే కదండి, అటువంటి అటిట్యూడ్ ఉన్న వ్యక్తి కాబట్టి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి ప్రజలు ఇచ్చి అరే నన్ను శుభ్రంగా పరిపాలించరా బాబు అంటే ఏం చేశాడు? ఇలాంటి వాళ్ళందరినీ కూడా అనవసరంగా టచ్ చేసి ఈరోజు పదకొండు సీట్లకు దిగజారిపోయే పరిస్థితి కనిపించారు. అంటే ఓవరాల్ గా మనం కూడా అర్థం చేసుకోవాలి. అంటే ఏదో అంటారు, ఆ రోజుకి ఆ రోజు చాలా హ్యాపీగా అనిపించవచ్చు, నేను అంత పెద్ద వ్యక్తి గురించి నేను మాట్లాడాను అది ఇది అని అనుకోవచ్చు. కానీ దాని నేపథ్యంలో డెఫినెట్ గా ఎటువంటి పర్యవసానాలు ఎదుర్కొంటారో చూశారు. జగన్మోహన్ రెడ్డి తాలూకు నైజాన్ని అశోక్ గజపతిరాజు గారి విషయంలోని కూడా బయట పెట్టారు. దానికి తగిన పర్యవసానం కూడా చూశారు. ఆ రిజల్ట్ కూడా ఈరోజు చూడడం బట్టే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది.
మ్యామ్, ఒక రోల్ మోడల్ అని చెప్పుకోవచ్చు అశోక్ గజపతిరాజు గారు.
అయ్యో డెఫినెట్ గా మంచి ఆయన చాలా మంది అంటే కొన్ని జనరేషన్స్ కే రోల్ మోడల్ అండి రాజకీయంలో. అంటే నేను ఒకటి క్లియర్ ఇక్కడ పార్టీ సందర్భం కూడా ఎత్తాలి. తెలుగుదేశం పార్టీ ఉన్నంత వరకు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఉన్నంత వరకు కూడా మనం ఎన్టీ రామారావు గారి గురించి, chandrababu నాయుడు గారి గురించి ఎలా అయితే చెప్పు, ఇప్పుడు అశోక్ గజపతిరాజు గారి గురించి కూడా అలాగే చెప్పుకోవాలి. చెప్పుకునే దానికి ఆయన అర్హత కలిగిన వ్యక్తి.